అందరికీ welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మా కుటుంబం కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కనిపించేది అయితే చికెన్ బిర్యానీకి ప్రిపేర్ చేస్తుండనమాట మా చిన్నోడు. ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ చివరి వరకు చూడండి. మా పాప మా బాబు కలిసి అయితే ఇద్దరు కలిసి అయితే బిర్యానీ చేశారు. అసలుకి మా పాప కాదు, మా బాబు చేస్తాడు అనమాట ఫస్ట్ బిర్యానీ అయితే. అయితే ఏంటి ఉప్పు కారం మసాలా ధనియా పొడి, అలాగే అల్లము, నిమ్మకాయ రసము, పెరుగు ఇవన్నీ అయితే కలుపుకొని అయితే చికెన్ కలిపి పక్క పెట్టేసి అయితే ఒక టూ మినిట్స్ అయితే అలా ఉంచేసాడు. ఆ తర్వాత మళ్ళీ అందులో చికెన్ వేసి కలిపేసాడు అనమాట. ఈ ఈ వీడియో చేసేటప్పుడు బిర్యానీ చేసేటప్పుడు అయితే చాలా గొడవ గొడవ చేశాడు అనమాట. అన్నీ వాడే కలిపేసుకున్నాడు. నేను ఒక్కొక్కటి చెప్తుంటే వాడు అన్నీ కలిపేసుకున్నాడు. ఆనియన్స్ కూడా వాడే కట్ చేసుకున్నాడు. అయితే ఈ ఆనియన్ కట్ చేసేటప్పుడు అయితే వానికి కళ్ళు మండుతున్నాయి అనమాట. కళ్ళు మండుతున్నాయి అని చెప్పి హాల్లో వచ్చి కూర్చున్నాడు. నేను ఫోన్ పట్టుకున్నా, మా పాప కట్ చేసింది. అయితే ఇక మిగతా అన్నీ మా పాప చేసింది అనమాట. నన్ను చేయనిస్తలేరు మీరు అని చెప్పి అయితే ఒక మినిమం ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే మస్తు అలిగాడు. నన్ను వద్దురా నాని, ఎందుకురా నీకు మేము మేము ఉన్నాక నువ్వు ఎందుకు చేయాలని చెప్పి అన్నా కూడా నన్ను మీరు ఎప్పుడు చేయనియ్యరు, నేను చేస్తా కదా ఏమవుతుంది అని చెప్పి అంటే ఇక నేను సరేలే చేద్దులే అని చెప్పి అన్నాను. మళ్ళీ వచ్చాడనమాట. ఆనియన్ అయితే మా పాప వేయించింది. వీడైతే మళ్ళీ ఆనియన్ కొత్తిమీర అయితే చికెన్లో అయితే కలిపేస్తున్నాడు. ఇప్పుడు ఆయిల్ కొంచెం అలాగే నెయ్యి అయితే ఇందులో కలిపేసి పెట్టుకుంది. ఈ ఈ అది కలిపేసి వాడు పక్కకు పెట్టేసిన తర్వాత అయితే అల్లం వెల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే మా పాప అయితే మిక్సీ పట్టేసింది. జీడిపప్పు ఇవి కూడా మా పాప వేయించింది అనమాట. ఒక పని నేను ఒక పని నువ్వు చేస్తా అని చెప్పి వీళ్ళిద్దరు అనుకొని ఒక పని ఆమె ఒక పని అయితే ఆయన చేస్తాడు. వీళ్ళిద్దరు చేస్తున్నారు మీరేం చేస్తున్నారు అని చెప్పి అయితే మీరైతే అనుకోవచ్చు అనమాట. నేనేంటంటే పిల్లలు ఆతృతతో ఉత్సాహంతో చేసే పనులు కాబట్టి అయితే నేనైతే వాళ్ళు వద్దు అని అయితే నేను చెప్పను. ఆడపిల్ల ఎలాగ ఎదుగుతుంది కాబట్టి ఇది ఏదో ఒక పని చేయాలని చెప్పి అయితే నేను అనుకుంటాను. కాబట్టి ఆమె చేస్తుంటే నేను వద్దన్ను. మా చిన్నోడు చేస్తుంటే మాత్రం నేను వద్దంటే, ఎందుకంటే గ్యాస్ పొయ్యి కాబట్టి ఏమైనా కాల్చుకుంటాడేమో అని చెప్పి నేను ఆలోచిస్తాను. కానీ అవన్నీ ఏం లేదు, నేను చాలా జాగ్రత్తగా చేస్తానని చెప్పి అంటాడు కాబట్టి అయితే నేను ఏమన్నా అనమాట. మీరున్నాక మీ పిల్లలతో చేపించడం ఏందని చెప్పి అయితే మీరందరూ అనుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే అలా కాదు, అసలుకి ఎలా ఉంటుందంటే పిల్లలు ఏ పని చేసినా కూడా మనం వద్దు అన్నాం అనుకో ఇంకేం పని చేయడానికైతే ముందుకెళ్ళారనమాట. అందుకోసమే నేను మంచి పనులు అయితేనే చేయమంట. కాబట్టి నేను అసలు మా పిల్లలు చేసే ఏ పని కూడా నేను వద్దు అనను. వాళ్ళు తెలుసుకొని ప్రతి పని నేర్చుకొని చేస్తారు కాబట్టి అయితే నేను అడ్డైతే చెప్పను. అందుకోసమే మీ పిల్లలు కూడా ఏదైనా మంచి పని చేస్తానంటే ఫ్రెండ్స్ మీరైతే అడ్డుపడకండి. ఎందుకంటే ఈ రోజులలో పిల్లలు ఎలా ఉంటారంటే నేను కొంతమంది పిల్లల్ని చూశాను, వాళ్ళ మమ్మీ పని చేసి పని నుంచి ఇంటికి వచ్చి పని చేసి బెడ్రూమ్లో ప్లేట్ తెచ్చి తినే పిల్లలు చాలా వరకు ఉన్నారనమాట. అలాంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. నేను అలా పెంచడం నాకు అసలు ఇష్టం లేదనమాట. వాళ్ళ పని వాళ్ళే చేసుకోవాలి, వాళ్ళకి అన్నీ తెలిసి రావాలి అని చెప్పి అయితే నేను ప్రతి పని అయితే వాళ్ళతో చేపిస్తాను. నేనైతే కంపల్సరీగా పిల్లలతో చేపించడం కరెక్ట్ కాదని అయితే మీరైతే అనుకోవచ్చు. నా దృష్టిలో అయితే పని చేపించకుండా సోమరిపోతులాగా తయారు చేసే మదర్సే కరెక్ట్ కాదనిపిస్తుంది. పిల్లలతో ఏదో ఒక పని వాళ్ళని చేపిస్తేనే వాళ్ళు కరెక్ట్ అని చెప్పి నేను అనుకుంటాను. మీరేమనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మంచి పనులు పిల్లలు ఎలా చే చేస్తారో వాళ్ళు నేర్చుకొని చేస్తారు కాబట్టి మన చిన్నప్పటి నుంచే ప్రతి పద్ధతులు మనం నేర్పిస్తేనే మన పిల్లలు ఎదుగుదలలో ఒక పద్ధతిగా, ఒక క్రమంగా, ఒక బాధ్యతతోనైతే ఎదుగుతారని చెప్పి నేను అనుకుంటాను. మీరు ఎలా అనుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా పిల్లలైతే ఏదైనా వంట చేసినా ఇంకేమన్నా చేసినా కూడా చాలా ఇష్టంతో చేస్తారు. వంట అయితే చాలా ఇష్టంతో చేస్తారనమాట. అందుకోసమే నేను అసలుకి వద్దు అని చెప్పాను ఫ్రెండ్స్, ఓకేనా. మా మా పాప మా బాబు అయితే బా ఇది బిర్యానీ అయితే అద్భుతంగా చేస్తారు. ఎలా